వరంగల్ జిల్లా కేంద్రంలోని మట్టేవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో చైన్ స్నాచింగ్ చేసిన నలుగురు నిందితులను పట్టుకోవడం జరిగిందని వరంగల్ సెంట్రల్ జోన్ ఐపీఎస్ డీసీపీ షేక్ సలీమా తెలిపారు ఈ సందర్భంగా మట్టేవాడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీసీపీ సలీమా మాట్లాడారు భూపాలపల్లి జిల్లాకు చెందిన బొల్లా అనిల్ మహ్మద్ భాసిద్ మహ్మద్ షారుఖ్ ఖాన్ మొహ్మద్ షోయబ్లు అనేక నేరాలు చేసి జలసాలకు అలవాటుపడి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఒక టీమ్ గా ఏర్పడి వరంగల్ పట్టణం కొత్తవాడకు చెందిన ఓ మహిళ రాత్రి సమయంలో తన కూతురికి ఎంజీఎంకు వెళ్తున్న క్రమంలో ఆమె మెడలో ఉన్న రెండు తల చైన్ను లాక్కొని వెళ్ళడం జరిగిందని వెంటనే ఆ మహిళ మట్టమొడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి సిఎ తుమ్మగోపి ఎస్ఐ విటల్స్ ఆధ్వర్యంలో ఒక బృందంగా ఏర్పడి ప్రత్యేక సాంకేతిక పరిజ్ఞానంతో ములుగు క్రాస్ రోడ్ దగ్గర చాకచక్యంగా పట్టుకోవడం జరిగిందన్నారు ఆరోగ్యం జరిగింది అందుకు ముందు ఒక మన ఎన్విరాన్మెంట్ కాసిబుగ్లో వివేకానంద కానులో పన్నెండు కులాల బంగారం మూడు లక్షల క్యాష్ తీసుకొని అది లిటార్ ప్రాపర్టీ రీఫోర్డ్ చేయడం జరిగింది పార్టీ ఎయిట్ అవర్స్ సో ఆల్మోస్ట్ అన్ని కేసెస్ ఎక్సెస్టివ్ రీసెంట్ అయినటువంటి ఇతిధారణ ని స్టేషన్ తప్ప అన్ని కేసెస్ డిటెక్ట్ ఐని టూ వీలర్స్ కావచ్చు మిగతా అన్ని కేసెస్ అన్నీ కూడా 100% పర్సెంట్ మనకు స్టేషనల్స్ కి సంబంధం పెడ్రలింగ్ దక్కితే అన్ని అట్లా ప్రాబ్లమ్స్ కష్టపడి तगा ना आशा बड़ा तो ना क्ले का पड़ेगा। बने मेंबर जो ले मानसून जो ले नहीं गया। हमारे पापा जब इंटरन्ट रहते हैं ना साफ वाले ही पड़ेगे। कब महिला लगे एम जागरतल लिफ्टर। इतनोटी महिला लगे एम जागरतल लिफ्टर। आधे गेट वाली ना जागरतला बोल वाले टोंग बोल मेरा जो ले स्कूल फो वाले का � கொட நிறம் வந்து ஆஸ்படல் கேட்டாங்க பாப்ப நேதா பாப்பா முன்னேனாட்டு நம்ம பூசி மாதிரி வச்சிட்டு சீவர்த்திக்கு ஆக்கொள்ளு ஆசை சின்ன போய் நான் பண்டிக் ஸ்பீடு அடி அத்தனை எந்த படிக்க கொஞ்சம் தூரமாக படிச்சு எடுத்தே சண்டேஷன் எம்ப మన గాయాలంటిమే మన జరిగినయా ఇందో లేదో రికవరీ ఇస్తుంది 40 రూపాయల కొరసించు ఉంటది అంతా కొల్ అంటే కట్ కొడతారు ఇంద రిఫైన్ ఆ ఇస్లాంకి సేంప్ల్ దొరికింది కదా మా మీకు ఇక్కడ దొరికింది ఆ పన్స్లు ఎంత చేస్తాం మంచి ఉన్నారు మంచి చేస్తాం అలా మన ఎంత ఎంతని చేస్తాం మీకు ఏం చెప్తారు పబ్లిక్ కూడా

తారీఖు నైట్ మన మటువాడ పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్తగూడ దగ్గర ఈ గుడి దగ్గర ఒక లేడీ వాళ్ళ కూతురుతో కలిసి ఎంజిఎం సైడ్ వెళ్తుంటే చీకటిగా ఉన్న చోట వెనక నుంచి టూ వీలర్చుకుంటూ ఒక అఫెండర్ ఆ మెడలో ఉన్న పుస్తకల్ తాడు లాక్కొని వెళ్ళిపోయాడు సో ఒక రెండు నిమిషాల తర్వాత అరిచింది వచ్చిన తర్వాత పుష్పల పట్టుకోవాలని ట్రై చేశారు బట్ వాళ్ళు కొంచెం స్కూటీ ఫాస్ట్గా తీసుకుని వెళ్ళిపోయారు సో మాకు డైల్ హండ్రెడ్ ద్వారా ఇష్యూ తెలియంలోనే వెంటనే మేము వెళ్ళి ఇన్విజిట్ చేసి ఉన్నటువంటి క్లూస్ అని కలెక్ట్ చేసుకోవటం జరిగింది తర్వాత అప్పటి నుంచి కూడా మా ఏసీపీ గారు నాయక్ గారు మరియు మా సిఏ గారు గోపి గారు సిసిఎస్ టీము అలాగే ఎస్ఐ విటల్ ఆధ్వర్యంలో ఒక ఫైవ్ టీమ్స్ చేసి వీటి కోసం స్పెషల్గా మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము అయితే మాకు అక్కడ ఏరియాలో ఒక చెప్పు ప్లస్ స్కూటీ అని ఒక కలర్ స్కూటీ అని తప్ప నెంబర్ కూడా లేదు నేమ్ ప్లేట్స్ కూడా లేదు సో కొంచెం కష్టపడాల్సి వచ్చింది బానే ఈ కేసు గురించి సో వీళ్ళు మాకు భూపాలపల్లి ఏరియా నుంచి వచ్చారు ఈరోజు పడుకోవడం జరిగింది ఒక నలుగురు అఫెండర్స్ని వాళ్ళ దగ్గర ఇందులో నలుగురిలో ఒకళ్ళు బొల్లా అని ఇతను ముదిరాజు భూపాలపల్లి అతను నెక్స్ట్ మహ్మద్ బాసిఫ్ ఇతను కూడా భూపాలపల్లి వీళ్ళు మా దగ్గర అఫెండర్స్ నలుగురు కూడా భూపాలపల్లి ఏరియా వాళ్ళే ఇందులో అనిల్ అనేవాళ్ళు మెయిన్ అక్యూజ్డ్ ఇతను చైన్ స్నాచ్ చేశాడు వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ఎన్డీపీఎస్ అంటే గాంజా కేసులో ఆల్రెడీ అరెస్ట్ అయ్యి ఉన్నారు బెయిల్ కోసం డబ్బులు కావాలి కాబట్టి ఆ బెయిల్ అమౌంట్ కట్టడం కోసం వీళ్ళు ఇప్పుడు మళ్ళీ దొంగతనం స్టార్ట్ చేశారు సో మళ్ళీ అది రికవరీ చేశాను ప్రాపర్టీ ఎలా ఉన్నది అలానే అంటే వీళ్ళు గాంజాకు అలవాటు పట్టడం వల్ల చిన్న ఏజ్ అందరూ కూడా ట్వంటీ ఫైవ్ లోపలి గాంజాకు అలవాటు పట్టడం వల్లే అలవాటు వ్యసనంగా మారి పోలీస్ ఇద్దరికి మళ్ళీ దాని కేసులోంచి బెయిల్ కోసం మళ్ళీ వీళ్ళు అమౌంట్ సంపాదించి నేర ప్రవర్తనని చేపట్టారు కాబట్టి ఈ పత్రికా నేను చెప్పేది ఒకటి మూత దయచేసి గంజాయికి ఇలాంటి మార ద్రవ్యాలు బాన్స్ కావద్దండి ఎందుకంటే ఇప్పుడు ఇంజిన్ యాక్ట్ ప్రకారం చాలా కఠినమైన చట్టాలు వచ్చాయి గంజాయి తాగినా కానీ మనం అమ్మినా కానీ కొన్నా కానీ అది నేర కిందకే వస్తుంది సో దయచేసి ఈ గాంధా అనే అలవాటు లేకపోతే ఈ నలుగురు యువకులు కూడా మంచి వాళ్ళ పొజిషన్లో వాళ్ళు ఉండేవాళ్ళు ఈ గాంధీ తాగటం అంటే వీడిప్పుడు స్టూడెంట్స్ని వచ్చింది సో వీళ్ళ నలుగురిని కూడా పట్టుకున్నటువంటి మా టీం మొత్తాన్ని కూడా మా సిపి గారు అభినందించడం జరిగింది అలానే వాళ్ళకి జేసీ కూడా ప్రపోజ్ చేయడం అనేది జరిగింది మేము ఈ ప్రతికమ్మంగా చెప్పేది ఒకటే దయచేసి స్నాక్సింగ్ ఇలాంటివి పనులు చేయొద్దండి ఒకళ్ళ పట్టుకో ఒకళ్ళ మీరు చేసినా కానీ ఇమీడియట్ మేము పట్టుకోవడం జరుగుతుంది ఎంత గొప్ప తెలివి కల్లోడైనా కానీ ఏదో చిన్న వ్యూ వెళ్తారు అలానే ఇక్కడ మేము ఒక చెప్పును చూసుకున్న ఆ చెప్పు ద్వారా వాళ్ళు పట్టుకోవడం జరిగింది సో అలానే ఇక్కడ నుంచి కూడా బైక్కి ప్లేట్ నెంబర్ ప్లేట్స్ లేకపోయినా కానీ నెంబర్ ప్లేట్ బెండ్ చేసినా కానీ డెఫినెట్లీ అది ఏదన్నా ట్రైన్కి యాక్టివిటీకి ఉపయోగించడానికి మేము జరుగుతుంది కాబట్టి నేమ్ప్లెస్ నెంబర్ ప్లేట్స్ ఉన్నా కానీ పెండ్ నెంబర్ ప్లేట్స్ యూజ్ చేసినా కానీ తప్పకుండా మేము వాటిని సీజ్ చేసి ఆర్టీఏ గాయడం జరుగుతుంది కాబట్టి ఎవరు కూడా అట్లాంటి బండ్లు వాటానికి నెంబర్ ప్లేట్ లేనివి నేమ్ ప్లేట్లు చేసి అలానే మత్తు పదార్థాలు పర్టికులర్లీ గాంజా అమ్మటం కానీ తాగటం కానీ కొనటం కానీ ఇది నేరం అండి దయచేసి వరంగల్ నగరంలో మాత్రం పర్టికులర్లీ ఈ గవర్నమెంట్ ఇప్పుడు మెయిన్ ఫోకస్ ఈ గాంజా మీద ఉంది కాబట్టి ఇది మాత్రం అమ్మొద్దు కొనొద్దు తాగొద్దు అలాగే ప్లేట్స్ ఇటువంటి బండ్లు కూడా ఇక్కడ యూజ్ చేస్తే కఠినంగా మేము సీజిటే కాకుండా కోర్టుకి రాస్తాము ప్లస్ కేసులు కూడా తీసుకు ధైర్యంగా లేడీస్ వెళ్ళొచ్చు దొంగతనం వాళ్ళకి పట్టుకుని మేము టెక్ చెక్ చేస్తున్నాము కాబట్టి ధైర్యంగా వెళ్ళండి దొంగతనాలు కూడా ఇక్కడ చేద్దాం మళ్ళీ ఒకసారి మళ్ళీ చెప్తున్నాం అప్పటి ఈ పని చేసినటువంటి ఈ స్నాచింగ్లో స్నాచింగ్లో ప్రతిపక్ష వాళ్ళలో ఇన్స్పెక్టర్ గోపి గారు సిసిఎస్ ఇన్స్పెక్టర్ అబ్బాయి గారు నరేష్ అలానే మాకు భూపాలపల్లి టీం కూడా చాలా హెల్ప్ చేశారు భూపాలపల్లి పోలీసు వారికి కూడా మరియు మా ఇన్స్పెక్టర్ మా సబ్ ఇన్స్పెక్టర్ విఠల్ మరియు ఆయన సిబ్బంది కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి వారి నోరు నుంచి వాళ్ళ విగ్రహాలు మా సిబ్బంది మీదే ఉన్నారు వాళ్ళందరికీ కూడా క్యాష్ మరియు జిఎస్టీ మా సిబ్బంది